నటుడు అల్లు అర్జున్ కు మరోసారి నోటీసులు ఇచ్చారు రామ్ గోపాల్పేట పోలీసులు. అల్లు అర్జున్ ఇంటికి వెళ్లిన పోలీసులు ఆయన మేనేజర్కు నోటీసులు అందజేశారు. కిమ్స్ ఆసుపత్రిలో శ్రీతేజ్ ను పరామర్శించేందుకు వెళ్తే తమకు సమాచారం ఇవ్వాలని నోటీసుల్లో పేర్కొన్నారు. బెయిల్ షరతులు తప్పకుండా పాటించాలని సూచించారు పోలీసులు. ఏదైనా జరిగితే అల్లు అర్జున్దే బాధ్యత అంటూ నోటీసుల్లో స్పష్టం చేశారు పోలీసులు. సినీ నటుడు అల్లు అర్జున్ కు మరోసారి నోటీసులు ఇచ్చారు రామ్ గోపాల్పేట పోలీసులు. అల్లు అర్జున్ ఇంటికి వెళ్లి పోలీసులు ఆయన మేనేజర్ కు నోటీసులు అందించారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్, అల్లు అర్జున్ మేనేజర్ కు రామ్ గోపాల్పేట్ పోలీసులు నోటీసులు అందించారు. ఎలా చూడాలి అంటే శ్రీతేజ్ ను పరామర్శించేందుకు అల్లు అర్జున్ వెళ్ళబోతున్నారా?
ఎస్, సినీ నటుడు అల్లు అర్జున్ కు మరోసారి రామ్ గోపాల్పేట పోలీసులు నోటీసులు జారీ చేశారు. కిమ్స్ ఆసుపత్రికి ఎప్పుడు రావాలన్నా తమకు సమాచారం ఇవ్వాలి, సమాచారం లేకుండా కిమ్స్ ఆసుపత్రికి రావద్దంటూ కూడా రామ్ గోపాల్పేట పోలీసులు ప్రస్తుతం అల్లు అర్జున్ కి ఈరోజు మరొకసారి నోటీసులు జారీ చేశారు. గీతా ఆర్ట్స్ కార్యాలయానికి వెళ్లి మేనేజర్ అల్లు అర్జున్ మేనేజర్ కరుణాకర్ కి ఈ నోటీసులు అందించారు. మరోవైపు ఆదివారం కూడా అల్లు అర్జున్ రామ్ గోపాల్పేట పోలీసులు నోటీసులు ఇచ్చారు. ఎందుకంటే ఆ రోజు వస్తారని, అంటే కిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నటువంటి శ్రీతేజని, రేవతి కొడుకు శ్రీతేజని చూడడానికి వస్తున్నట్లు పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఈ నేపథ్యంలో పోలీసులు ఒకవేళ వస్తే మాత్రం ఖచ్చితంగా తమకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఎందుకంటే మనం చూసాం సంధ్యా థియేటర్ ఘటనలో తొక్కిసలాట ఏ విధంగా జరిగిందో, ఆ తొక్కిసలాటలో ఒక మహిళ మృతి చెందిన ఘటన ఏ విధంగా జరిగిందో చూసాం. కాబట్టి ఆ ఘటనలో మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా అల్లు అర్జున్ కి ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఇన్ఫర్మేషన్ లేకుండా డైరెక్ట్ గా కిమ్స్ హాస్పిటల్కి రావడానికి వీల్లేదు. ఒకవేళ పరామర్శకు వస్తే మాత్రం, శ్రీతేజ చూడడానికి వస్తే మాత్రము ఖచ్చితంగా తాము సూచించిన నిబంధనలు సూచనలు ఖచ్చితంగా పాటించాలి. ఏదైనా ఇష్యూ అయితే దానికి పూర్తి బాధ్యత అల్లు అర్జున్ వహించాల్సి ఉంటుందంటూ కూడా పోలీసులు ఆ నోటీసులో పేర్కొన్న పరిస్థితి కనబడుతుంది. ఇక చూడాలి మరి, ఇప్పటికే మనం చూసాం శ్రీతేజను పరామర్శించలేదంటూ కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు అల్లు అర్జున్ ఆరోపణలు వస్తున్నాయి. కానీ శ్రీతేజను చూడడానికి మాత్రం పోలీసులు అనుమతించడం లేదంటూ కూడా పదే పదే అల్లు అర్జున్ మీడియాతో మాట్లాడారు. మరి ఇప్పుడు ఇన్ని నిబంధనల పట్ల ఒకవేళ వస్తా అంటే తాము భారీ బందోబస్తుని ఏర్పాటు చేస్తాం, భద్రత కల్పిస్తాం, కానీ చెప్పకుండా రావద్దు అనేది పోలీసుల వర్షం. మరి ఇప్పటికైనా పోలీసులు ఇన్ఫర్మేషన్ ఇచ్చి మరి ఎప్పుడు వస్తారు ఏంటి అనేది మాత్రం ఇంకా క్లారిటీ అయితే రాలేదు. ప్రస్తుతం అయితే ఈ రోజు మాత్రం పోలీసులు మరొకసారి నోటీసులు జారీ చేయడం కొంత హాట్ టాపిక్ గా మారింది. ప్రస్తుతం అయితే దీనిపై మరి అల్లు అర్జున్ ఇప్పటివరకు అయితే స్పందించలేదు. మరి శ్రీతేజ కుటుంబానికి భరోసానిచ్చిన నేపథ్యంలో ఇప్పుడు శ్రీతేజ హెల్త్ కండిషన్ సంబంధించిన దానిపై నేరుగా హాజరై అతన్ని పరామర్శిస్తారా లేదా అనేది చూడాల్సిందని చెప్పవచ్చు.
సునీల్,
ఝాన్సీ.
గతంలో శ్రీతేజ్ ను పరామర్శించేందుకు రావద్దంటూ అల్లు అర్జున్ కి నోటీసులు ఇచ్చారు పోలీసులు. ఇప్పుడు చూసుకుంటే కనుక అల్లు అర్జున్ మేనేజర్ కి నోటీసులు ఇచ్చారు. ఒకవేళ వస్తే సమాచారం ఇవ్వాలని చెప్పి. ఎలా చూడొచ్చు అంటే దీనిపై అల్లు అర్జున్ స్పందించే అవకాశం ఉందా?
ఎస్, ప్రస్తుతం అయితే అదే గీతా ఆర్ట్స్ కార్యాలయానికి వెళ్ళి మేనేజర్ కి నోటీసులు అందించడం, అల్లు అర్జున్ అందుబాటులో లేకపోవడంతో తన మేనేజర్ కి నోటీసులు సర్వ్ చేశారు. అయితే ఎప్పుడైనా కిమ్స్ హాస్పిటల్కి ఎప్పుడు రావాలనుకున్నా ముందస్తుగా తమకు సమాచారం అందిస్తే అందుకు సంబంధించినటువంటి భద్రత ఏర్పాటు చేస్తాము అని పోలీసులు నోటీసులో పేర్కొన్నారు. కానీ ఎలాంటి సమాచారం ఇవ్వకుండా డైరెక్ట్ గా వస్తే మాత్రము ఖచ్చితంగా ఏదైనా సమస్య తలెత్తితే మాత్రం దానికి పూర్తి బాధ్యత అల్లు అర్జునే తీసుకోవాల్సి ఉంటుందంటూ కూడా పోలీసులు ఆ నోటీస్ కాపీలో పొందుపరచడం జరిగింది. మొత్తం మీద శ్రీతేజ కుటుంబాన్ని భరోసా ఇచ్చినటువంటి అల్లు అర్జున్ ఇప్పుడు శ్రీతేజని చూడడానికి డైరెక్ట్ గా వెళ్ళడానికి కూడా పోలీసులు కొన్ని షరతులు విధించారు. మరి ఆ షరతులను తీసుకున్నటువంటి అల్లు అర్జున్ మరి ఖచ్చితంగా శ్రీతేజను చూడడానికి వస్తారా లేదా అనేది కూడా చూడాల్సింది చెప్పవచ్చు.
Right, thank you Sunil.